ముందుగా టమాటీని బాగా వాష్ చేసుకొని కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి, వాటర్ లేకుండా. దీన్ని ఇప్పుడు మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ తొడుము తీసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కోసుకొని చూసారా, చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. దీని జ్యూసు తీసాను, పక్కన పెట్టాను. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో వేసుకొని ఎండబెట్టుకుందాం. ఓ త్రీ ఫోర్ డేస్ ఎండుతుంది. ఇది కూడా ఎండబెట్టుకోవాలి, ఎండలో పెట్టుకోవాలి. ఈ జ్యూస్ కూడా ఎండలో పెట్టుకొని బాగా దగ్గరికి అవనివ్వాలి. నేను ఇవన్నీ ఇందులో ఉన్న జ్యూస్ తీసి ఇలా పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా పెద్ద పళ్ళెంలో వేస్తే బేగా ఎండుతుంది అన్నమాట. ఇప్పుడు వెళ్ళి ఎండలో పెట్టుకుందాం.
ఈ విధంగా ఎండిపోవాలి. ఇలా ఎండిపోయినవి మనం ఇప్పుడు దీన్ని పౌడర్ చేసుకుందాం. ఈ జ్యూస్ ఉంది కదా, ఇందులోని కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని దీన్ని కూడా బాగా మిక్సీ పెట్టుకోవాలి.
ఈ విధంగా మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది. మనం ఈ పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా మనం తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవు పిండిని మనం మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం. ఇందులోనే ఎండబెట్టుకున్న టమాటీని కూడా మనం పౌడర్ చేసుకుందాం.
ఇందులోనే పసుపు, మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆవపిండి, రుచికి తగ్గట్టు సాల్ట్, కారం కూడా వేసుకొని దీన్ని బాగా మిక్సీ పెట్టుకుందాం. మెత్తగా మిక్సీ చేసుకుందాం. ఇలా ఉంచుకొని మనం మనకి ఎంత కావాలో అంత ఎప్పుడు తినాలనిపించినప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు, లేదా ఒకేసారి తాలింపు కూడా పెట్టుకోవచ్చు.
ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. అయిపోయిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాం. ఈ పచ్చడిని ఇలా వేసుకొని దీన్ని అటు ఇటు కలుపుకుందాం. కొంచెం ఆయిల్ని అబ్జర్వ్ చేస్తుంది. చేసాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తర్వాత ఆయిల్ కొంచెం వేసుకోండి, అప్పుడు నిల్వ ఉంటుంది. చూసారండి, ఇలా తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. టమాటా ఇప్పుడు చవకే కదండి. ఇలా వేడి వేడి అన్నంలోని కొంచెం వేసుకొని మీరు కూడా టేస్ట్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. Please subscribe.